హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇలా ప్యాటర్న్ది మనము ఎట్లా కట్ చేసుకోవాలో చూపిస్తాను నేనైతే. ఇదైతే బ్లౌజ్ ప్యాటర్న్ అనమాట. ఇంకోటి ఏంటంటే నేను లైనింగ్ క్లాత్ వాష్ చేసి వేస్తానని చెప్పాను కదా, ఆ లైనింగ్ క్లాత్ వచ్చేసేసి చూడండి అసలు ఎంత క్రాసెస్ కట్ చేసి ఇచ్చాడో. మీటర్ క్లాత్ తీసుకున్నాను. వాడు క్రాస్గా కట్ చేయడంతో అసలు అటు చివర ఇటు చివర టోటల్ కలిపి పావు మీటర్ అయితే పోయింది. సో దీన్ని కూడా మనం అడ్జస్ట్ చేసుకొని ఎట్లా కట్ చేసుకోవాలో చూద్దాం. యాక్చువల్గా గట్టి అంచులు కిందకేసి కట్ చేస్తాం కదా, నేను ఏం చేస్తున్నాను, గట్టి అంచులు సైడ్కి వేసి అయితే కట్ చేస్తున్నాను. ఎందుకంటే క్రాసెస్ ఎక్కువ ఉన్నాయి కదా, రెండు క్రాసులు ఒకసారి పెట్టేస్తే దాదాపు హాఫ్ మీటర్ క్లాత్ దాకా పోతుంది. సో నేను ఇట్లా సైడ్కి తీసుకుంటుంటే సో పావు మీటర్ అడ్జస్ట్ అవుతుందన్నమాట. సో అట్లా అయితే చేసేసుకున్నాను నేను. ఇంకా ప్యాటర్న్ అంటే ఇవి బయట కొన్నవి కాదండి, నేనే అంటే కస్టమర్స్ ఎక్కువగా మనకి ఇచ్చేవాళ్ళు ఉంటారు కొంతమంది రెగ్యులర్గా, వాళ్ళవి ఏం చేస్తానంటే అలా నేమ్ రాసేసేసుకొని నేను అవి పేపర్ మీద ఇట్లా కట్ చేసి పెట్టేసుకుంటాను. పేపర్ అంటే న్యూస్ పేపర్ కాదు, కొద్దిగా మందంగా ఉన్న పేపర్స్ అయితే పెట్టుకొని కట్ చేస్తాను అన్నమాట. కట్ చేసి పెట్టుకుంటారు రెగ్యులర్గా ఇచ్చేవాళ్ళు వాళ్ళవి, అంటే కొద్దిగా త్వరగా పని అయిపోతుంది కదా అట్లా ఇచ్చే వాళ్ళవి మనం అలా కట్ చేసి పెట్టేసుకుంటే ప్యాటర్న్స్ లాగా వర్క్ అనేది కటింగు త్వరగా అయిపోతుంది. సో నేను అందుకని అట్లాగా కట్ చేసి పెట్టేసుకుంటాను ప్యాటర్న్వి. ఇది బ్యాక్ నెక్ అనమాట. బ్యాక్ నెక్ కూడా నేను ప్యాటర్న్ కట్ చేసింది వచ్చేసేసి రౌండ్ నెక్ కట్ చేశాను. సో నేను దీనికి రౌండ్ నెక్ కాకుండా స్క్వేర్ నెక్ పెట్టాలని అనుకున్నాను. సో అందుకని నేను అది నెక్ అయితే డ్రా చేయలేదు. డ్రా చేయకుండా మిగిలిన పార్ట్ అంతా డ్రా చేసేసాను. ఇంకా నెక్ పార్ట్ మాత్రం తర్వాత నేను మార్క్ చేసుకున్నాక అప్పుడు కట్ చేస్తాను. ఈ కట్ చేసేటప్పుడు కూడా మనము అరచేయి అనేది మనం స్ట్రాంగ్గా క్లాత్ మీద పెడితే ఎటు మూవ్ అవ్వకుండా నీట్గా అనేది కటింగ్ మనకు వస్తుంది. ఇంకోటి నేను ఫస్ట్ అయితే అక్కడ వరకు అయితే కట్ చేసేసాను మొత్తము. కట్ చేసినాక నేను తర్వాత మళ్ళీ నెక్ మార్క్ చేసుకుంటాను. ముందు డాట్స్ పెట్టేశాను కదా, మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటా అంతా కరెక్ట్గా ఉందా లేదా, అంతే పెట్టుకోవాలా. 2.5 పెడతాం కాబట్టి నెక్ 2.5 వరకు మళ్ళీ కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది మార్క్ చేసుకుంటాను.
కింద వచ్చేసి అయితే మాత్రం ఇంకొద్దిగా ఎక్స్టెండ్ తీసుకుంటాను, ఎందుకంటే కొద్దిగా బ్రాడ్గా రావడం కోసము ఒక పావు ఇంచ్ కన్నా కొద్దిగా తక్కువే, కొద్దిగా ఎక్స్ట్రా తీసుకున్నాను, ఎందుకంటే స్క్వేర్ అనేది బాగా కనిపిస్తుంది. మీకు కూడా ఇట్లాగా ఎప్పుడైనా సరే అంటే షోల్డర్స్ బ్రాడ్గా ఉన్న వాళ్ళకి ఏంటంటే అలా ఎక్కువగా తీసుకోవడం వల్ల మంచి లుక్ వస్తుంది. స్క్వేర్ నెక్ అనేది ఎప్పుడూ కూడా మంచి లుక్ అనేది ఎక్కువ ఉంటుంది. స్క్వేర్ నెక్ మామూలు రౌండ్ నెక్తో కంపేర్ చేసుకుంటే షోల్డర్స్ బ్రాడ్గా ఉన్న వాళ్ళకి ఏంటంటే కొద్దిగా స్క్వేర్ నెక్ మంచి లుక్ వస్తుంది. మీకు కూడా ఎవరైనా అట్లా ఇస్తే ఒకసారి అలా ట్రై చేసి చూడండి. చూడండి, స్క్వేర్ నెక్ అయితే కట్ చేసేసాను. అసలు షేప్ అనేది ఎట్లా వచ్చిందో ఒకసారి చూడండి. ఆ లైనింగ్ క్లాత్ ముందు కట్ చేసేస్తాను కాబట్టి స్క్వేర్ నెక్ చూడండి ఎంత బాగా వచ్చిందో. నేను పైన ఇది జాయింట్ ఎందుకు కట్ చేశానంటే స్క్వేర్ నెక్కే కాబట్టి ఇబ్బంది ఏం లేదు, కొద్దిగా అటు ఇటు జరిగినా అడ్జస్ట్ చేసుకొని మనము కుట్టేయచ్చు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే పెడుతున్నాను. ఫ్రంట్ పార్ట్ కూడా చూడండి మనకి ఎటువైపు క్రాస్గా వస్తుందో, మళ్ళీ లేదా హ్యాండ్స్ ఎక్కడ అడ్జస్ట్మెంట్ చేసుకోకుండా కటింగ్లో ఉండేటట్టు చూసుకొని మనం క్రాస్గా అనేది పెట్టుకోవాలి. నేనైతే అదే ట్రై చేస్తున్నాను, హ్యాండ్స్కి కూడా ఇబ్బంది లేకుండా క్రాస్గా ఫ్రంట్ పార్ట్ వచ్చేటట్టు చూడడానికి అడ్జస్ట్ చేస్తున్నాను. థర్డ్ టైంకి అయితే మాత్రం కొద్దిగా అడ్జస్ట్మెంట్ అనేది అనిపించింది నాకు. అట్లా క్రాస్గా మూలకు పెట్టేశాను ఒకసారి, ఇప్పుడైతే సరిపోయింది. ఇంకా ఆ షేప్ ప్రకారం అయితే నేను కట్ చేసేసాను. ఫ్రంట్ పార్ట్ పేపర్ డ్రా చేసేటప్పుడు కూడా మన అరచేయి అనేది దాని మీద పెట్టేస్తే పేపర్ అనేది మూవ్ అవ్వకుండా ఉంటుంది. నేను పేపర్ పెట్టి ఎందుకు కట్ చేయట్లేదంటే పేపర్ పెట్టి కట్ చేయడం వల్ల ఏమవుతుందంటే పేపర్ అనేది మనకి ఒక దగ్గరగా అయితే కట్ చేయలేం, పేపర్కి దూరంగా అయితే కట్ చేయాల్సి వస్తుంది. అప్పుడు పెద్దగా అయిపోతుంది అన్నమాట, మన షేప్ అనేది కరెక్ట్గా ఉండదు. సో అందుకని నేను పేపర్ మీద నుంచి డ్రా చేసినాక డ్రా చేసింది కట్ చేసుకుంటున్నాను. మీరు అలానే కట్ చేసుకుంటేనే ఫినిషింగ్ బాగా వస్తుంది. ప్యాటర్న్వి బయట కొనుక్కుంటున్నారు కదా చాలామంది, అలా కొనుక్కునే వాళ్ళకి ఇది కొద్దిగా యూజ్ అవుతుంది. చూడండి, కట్స్ డాట్స్ కూడా అవే ముందు పెట్టేశాను అనమాట. కట్స్ డాట్స్ కూడా నేను అట్లానే పెట్టేశాను, దానికే పెట్టేశాను అన్నమాట కట్స్ డాట్స్.
డాట్స్ ప్రకారం కరెక్ట్గా మనము స్టిచ్ చేసేటప్పుడు ఆ డాట్స్ అలాగా ఉంచేయడం వల్ల ఏమవుతుందంటే మనకి నీట్గా అనేది మన కుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. మళ్ళీ మెజర్మెంట్స్ చెక్ చేసుకొని చూసుకొని కుట్టుకోకుండా నీట్గా చేసుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో లైక్
చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.